వర్క్ బ్లౌజ్లో చూడొచ్చండి, బ్యూటిఫుల్ డిజైన్, మనకి మంచి ఫ్యాబ్రిక్ మీద సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. అగైన్ మనం ఇది ఫిట్టింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. శారీ పెట్టికోట్స్ కూడా మీకు ఈ విధంగా కలర్ఫుల్గా ఉంటాయన్నమాట. అన్నీ కూడా కొంచెం వర్క్తో వచ్చినవి. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని biggest manufacturer shop Ajmera fashion వారి షాప్ ద్వారా నేను మీతో మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మీకు అన్ని రకాల matchings, readymade blouses, sari petticoats కానీ, ఫాల్స్ కానీ, లైనింగ్స్ లాంటి కలెక్షన్స్ని షేర్ చేయబోతున్నానండి. అండ్ అజ్మేరా ఫ్యాషన్స్ గురించి మీకు తెలిసినట్లయితే సూరత్లోని బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరర్ షాప్. ఇక్కడ వచ్చేసి మీకు 45 రూపీస్ నుంచి శారీస్ కలెక్షన్స్ అనేది స్టార్ట్ అవుతాయండి. శారీస్లో మీకు 15 to 20 departments ఉంటాయి. మనకి printed saris, catalogue saris, Banarasi saris, cotton saris, high fancy saris, high work saris, bridal saris అని ఇలా చాలా రకాల శారీస్తో పాటు మీకు కిడ్స్ వియర్, మెన్స్ వియర్, ఇప్పుడు చూస్తున్న ఈ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు అండర్ వన్ రూఫ్లో దొరుకుతాయండి. ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్గా కొనుక్కొని బిజినెస్ అనేది చేసి మంచి ఎర్నింగ్స్ అనేది చేసుకోవచ్చు. సో ఈ కౌంటర్లో వచ్చేసి ఈ సెక్షన్లో మీకు జస్ట్ 10 రూపీస్ నుంచి ఫాల్ అనేది మొదలవుతుందండి. నేను కొన్ని కలెక్షన్స్ని చూపిస్తాను. ఫాల్స్ వచ్చేసి మీకు ఇక్కడ 10 రూపీస్లో ఉంటుంది. ఏదైనా కూడా అజ్మేరా ఫ్యాషన్లో మనకి సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. ఏది మనకి సింగిల్గా అయితే ఉండదు. సో ఇవి వచ్చేసి మీకు జకార్డ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, కొంచెం బనారసి వీవింగ్ జకార్డ్ ఫ్యాబ్రిక్స్, ఈ విధంగా సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. మీరు ప్రైజెస్ అనేది ఇక్కడ వీడియోలో మీకు అన్నీ చెప్పరు, ఎందుకంటే ఇది మ్యానుఫ్యాక్చరర్ షాప్ కాబట్టి ఎవరైతే బిజినెస్ చేసే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళ కోసం చేస్తున్న వీడియో కాబట్టి మనకి ఇక్కడ ప్రైజెస్ అనేది చెప్పరండి. ఈ విధంగా ప్యాక్ అనేది ఉంటుంది. కంప్లీట్గా మనం సెట్ టు సెట్ తీసుకొని బిజినెస్ అనేది చేసుకోవచ్చండి. వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుంది. విత్ ఇన్ ఇండియా అయితే మీకు 7 డేస్లో సరుకు అనేది రీచ్ అయిపోతుందండి. మీరు ఆన్లైన్లో షాప్ని విజిట్ చేయాలంటే కావాల్సిన అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చూసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో Ajmera Fashion యొక్క సేల్స్ పర్సన్తో మాట్లాడి డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకొని కొనుక్కోవచ్చండి. ఈ విధంగా మీకు కలర్స్ అన్నీ ఉంటాయి వీటిల్లో. ఇవన్నీ కూడా జస్ట్ నేను మీకు శాంపిల్ పీసెస్ అనేది చూపిస్తున్నానండి. ఇలాంటివి మనకి పెట్టుబడులకి దానికి బాగుంటాయి కదా బ్లౌజెస్లో. సో ఈ విధంగా కొంచెం చూడడానికి పట్టు స్టైల్ వచ్చేసి ఈ విధంగా జరీ అనేది వస్తుంది. ఈ విధంగా మనం బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలి. సో ఇందులోనే మీకు ఇది ఇంకొక వెరైటీ అండి, చూడొచ్చు. ఇవన్నీ కూడా మీకు బిల్లింగ్ అనేది ఇలా చూడొచ్చండి. కలర్స్ అన్నీ కూడా చూడొచ్చు, డిఫరెంట్ డిజైన్స్, గోల్డ్లోనే వెరైటీస్ అనమాట. సో ఇందులోనే మీకు డిఫరెంట్ కలర్స్ తోటి బ్యాగ్ అండి. సో వీటి తర్వాత మీకు చూడొచ్చు ఇంకొంచెం హెవీగా ఒక 15-20 కావాలనుకున్న సెట్ టు సెట్ మీరు ఈ విధంగా తీసుకోవచ్చు. ఇది చూడొచ్చండి, వర్క్ బ్లౌజెస్ అనమాట. ఇవి మీకు వర్క్ బ్లౌజెస్ కూడా చాలా అందుబాటు ధరల్లో ఉంటాయి. ఇక్కడ నుంచి తీసుకొని మీరు అన్నింటినీ కలిపి బిల్లింగ్ చేయించుకోవచ్చు అండి. మీకు ఇక్కడ చెప్పాను కదా, ఈచ్ డిపార్ట్మెంట్కి ఒక సేల్స్ పర్సన్ ఉంటారు. మీరు రిసెప్షన్లోనే మీరు షాప్ని విజిట్ చేస్తే ఒక పర్సన్ని మీకు అపాయింట్ చేస్తారండి. ఆ పర్సన్ వచ్చేసి మీకు షాప్ మొత్తం ఇలా డిపార్ట్మెంట్ వైజ్ తిరిగి చూపించి మొత్తం కలెక్షన్స్ని మీరు సెట్ చేసుకున్నాక బిల్లింగ్ చేయించి మిమ్మల్ని గేట్ పాస్ ఇప్పించే వరకు వాళ్ళే చూసుకుంటారు. సేమ్ థింగ్ మీరు ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా బై చేసుకోవచ్చు. వర్క్ బ్లౌజ్లో చూడొచ్చండి, బ్యూటిఫుల్ డిజైన్, మనకి మంచి ఫ్యాబ్రిక్ మీద పింక్ కలర్ మీద ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. సో ఇందులోనే మీకు ఈ విధంగా కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయండి.
సో ఈ విధంగా మీరు కలర్స్ చూడొచ్చు వీటిల్లో. సో ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ అండి. మనకి ఇంకొంచెం హెవీగా కావాలి అనుకుంటే బ్లౌజెస్లో మనం ఇవన్నీ పెట్టుబడులకు మన వైపున చాలా నడుస్తాయండి. సో మ్యాచింగ్ సెంటర్లో కావాల్సిన అన్ని రకాల ఐటమ్స్ మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. కొంచెం ఎక్కువ పీసెస్ 25 పీసెస్ ప్యాకెట్ కావాలన్నా దొరుకుతాయి. లేదంటే మీకు ఈ విధంగా 50 పీసెస్ కావాలనుకుంటే మీకు బ్లౌజ్ పీసెస్ దొరుకుతాయి. అలాగే మ్యాచింగ్స్గా యూస్ చేసేవి కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. సో ఇది కూడా చూడొచ్చు, మల్టీ కలర్లో ఉన్నాయి. ఇవి మీకు సింగిల్ కలర్స్లో కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయండి. శారీ పెట్టికోట్స్ ఇవన్నీ కూడా మీకు శారీ పెట్టికోట్స్ కూడా మీకు ఈ విధంగా కలర్ఫుల్గా ఉంటాయన్నమాట. అన్నీ కూడా కొంచెం వర్క్తో వచ్చినవి చూడండి, మరి ప్లెయిన్ కాకుండా. సో ఇది కొంచెం మనకి ప్లెయిన్ స్టైల్లో వచ్చినవి ఇక్కడ ఉన్నాయి. జస్ట్ ఇక్కడ లాస్ట్లో మనకి ఈ విధంగా కుచ్చులు అనేది పెట్టేశారండి. సో ఇది ఒక వెరైటీ పెట్టికోట్స్ అనమాట. ఇవన్నీ జస్ట్ నేను మీకు శాంపిల్లో చూపిస్తున్నానండి. ఇకపోతే రెడీమేడ్ బ్లౌజెస్ అండి. రెడీమేడ్ బ్లౌజెస్లో మీకు ఈ టైప్లో వస్తాయి, కొంచెం ఫ్యాన్సీ టైప్లో. కలర్స్ చూడొచ్చండి. నేను కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. కాలేజ్ అమ్మాయిలు వాళ్ళకి అంటే దీనికి సైజ్ అవసరం ఉండదండి, ఈజీగా ఫిట్ అయిపోతూ ఉంటుంది ఎవరికైనా కూడా. ఈ విధంగా వస్తుంది చూడండి. ఇదైతే మనకి XL XXL వాళ్ళకి కూడా ఫిట్ అయ్యేలాగా ఉంటుందండి ఈ ఫ్యాబ్రిక్ అనేది. స్లీవ్స్ వచ్చేసి మీకు ఎల్బో స్లీవ్స్ వచ్చేసి ఇలా వచ్చేసాయి. తక్కువ రేట్లోనే ఉంటాయండి. ప్రైజెస్ అయితే ఆన్లైన్లో చెప్పట్లేదు కదా, ఎవరైతే బిజినెస్ చేసుకునే ఉద్దేశం ఉందో వాళ్ళు షాప్ వారిని, సేల్స్ పర్సన్ని కాంటాక్ట్ చేస్తే మీకు ప్రైజెస్ అండ్ అదర్ డీటెయిల్స్ అన్నీ ఇస్తారండి. సో ఇదొక వెరైటీ మీకు బ్లౌజ్లోనే, రెడీమేడ్ బ్లౌజ్లోనే మీకు ఇది ఇంకొక మోడల్ అనమాట. ఇందులో కూడా చూడండి ఈ విధంగా కలర్స్ అన్నీ ఉంటాయి. అన్నీ సెట్ టు సెట్ తీసుకోవాలండి. ఇక్కడ ఏది సింగిల్గా అయితే మీకు దొరకదు. సో ఇంకొక ఇది బ్లౌజ్ కూడా బాగా హిట్ అయిన ఐటమ్ అండి. ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ చూసారా వర్క్ అనేది ఇక్కడ ఇలా ఉంటుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. అగైన్ మనం ఇది ఫిట్టింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. స్లీవ్స్ ఇలా వచ్చేస్తాయి. దీంట్లో కూడా మీకు ఈ విధంగా 4-5 కలర్స్ అనేది వస్తాయి. అన్నీ కూడా ప్యాక్ టు ప్యాక్ తీసుకోవాలి. వీటి తర్వాత ఇంకొంచెం హెవీగా ఫ్యాన్సీ బ్లౌజెస్ అంటే ఇలా ఉంటాయండి. చూడొచ్చు. బ్యాక్, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంటుంది. మీకు ప్యాడ్స్ ఉంటాయి, స్లీవ్స్ ఇన్సైడ్ ఉంటాయి. ఈ విధంగా ఖర్చు ఉంటుందండి. సో ఇలా ఉంటాయన్నమాట. వీటిలో కూడా మీరు కలర్స్ చూడొచ్చు. డిజైన్స్ కలర్స్ మారుతూ ఉంటాయండి. ఇవన్నీ జస్ట్ శాంపిల్స్ అనమాట. ఈచ్ శాంపిల్కి మీకు మళ్ళీ అవైలబుల్గా ఉంటాయి. సో ఇంకొక బ్లౌజ్ చూద్దామండి. ఈ విధంగా మనకి కొంచెం లేస్ టైప్ ఉంటుంది కదా, అలాంటిది. తక్కువ రేట్లో ఉంటాయండి మీకు ఇవన్నీ కూడా చాలా తక్కువ రేట్లో ఉంటాయి. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా వచ్చేస్తుంది. వీటిల్లో కూడా ఈ విధంగా ఒక్కొక్క డిజైన్ వేరు వేరుగా ఉన్నాయి చూడండి. కలర్స్లో ఉన్నాయి. మీకు గోల్డ్లో కావాలన్నా కూడా దొరుకుతాయి అనమాట. శారీ పెట్టికోట్స్లోనే మీకు ఇక్కడ నెంబర్ ఆఫ్ శాంపిల్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇవన్నీ జస్ట్ శాంపిల్స్ అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. సో ఇది మీకు ఇక్కడ XXXL sizes వరకు కూడా శారీ పెట్టికోట్స్ అనేది దొరుకుతాయండి. గ్యారంటీడ్ ఉంటాయి అన్నీ కూడా. సో ఇవన్నమాట. సో ఈ డిపార్ట్మెంట్లో మీకు అన్నీ కూడా ఈ విధంగా మ్యాచింగ్స్కి కావాల్సినవి readymade blouses, loose blouses, matchings అన్నీ దొరుకుతాయన్నమాట. అన్నింటినీ కలిపి మీరు అట్లీస్ట్ ఒక 15,000 to 20,000 bill చేసుకొని 50 kgs parcel వరకు చేసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్లో పంపిస్తారు. మీకు ఎలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ కావాలన్నా, బిజినెస్ ఎలా చేసుకోవాలి, మార్జిన్ ఎలా పెట్టుకోవాలి అనే టిప్స్ కూడా మీకు ఇక్కడ సేల్స్ పర్సన్స్ మీతో మాట్లాడినప్పుడు చెప్తారండి. మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ ఒకసారి మాట్లాడుకొని మీకు ఏ లాంగ్వేజ్ అంటే కన్వీనియంటో ఆ లాంగ్వేజ్లో మాట్లాడి, ఇక్కడ అన్ని రకాల సేల్స్ పర్సన్స్ ఉంటారండి, అన్ని లాంగ్వేజెస్ వాళ్ళు ఉంటారు. మీకు ఏ లాంగ్వేజ్ కన్వీనియంటో ఆ లాంగ్వేజ్లో మాట్లాడి డీటెయిల్స్ తీసుకొని హ్యాపీగా ఇక్కడి నుంచి సరుకు తెప్పించుకొని బిజినెస్ చేసుకోవచ్చు. All the best. Thank you for watching. నమస్తే.